ఈ పండాల్స్ అరేంజ్ చేస్తారు కదా, అవి ఏదైతే ఉందో కొంచెం ఇన్కన్వీనియంట్గా రోడ్డు పైన లేకోకుండా, కొంచెం ఎవరికి ఇబ్బంది లేకోకుండా నీట్గా అరేంజ్ చేసుకోండి. అది కాకోకుండా ఇంకేదైతే ఉందో ఈ ఆ రోజు నిమజ్జనం రోజు ఏ టైంకి వెళ్ళాలి అనేది కూడా ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఏరియాలో నుంచి 10 వెళ్తున్నాయి, అటు ముందు ఏది వెళ్ళాలా, ఏ టైంకి ఏది వెళ్ళాలని మాత్రం ముందే ప్లాన్ చేసుకోండి. అటువంటిది ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ ముందే పోలీస్తో కానీ కన్సర్న్డ్ అథారిటీస్తో మీరు డిస్కస్ చేసుకొని ఈ టైంకి మేము వెళ్తాం సార్, ఈ టైంకి మేము వెళ్తామంటే, సో అట్లాంటి టైంలో మనకి ఎటువంటి కూడా గొడవలు ఉండవు. సో డెఫినెట్గా అది ప్లాన్ చేసుకోవడం వల్ల మనకి ట్రాఫిక్ కూడా ఇబ్బంది కూడా ఏముండదు. సో that దాని తర్వాత ముందు ఏది వెళ్ళాలనే గొడవలు కూడా ఉండదు. సో డెఫినెట్గా ఆ రోజు ఇప్పుడు మూడో రోజు ప్లాన్ చేస్తున్నారు, ఐదో రోజు ప్లాన్ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఏ టైంకి ఏది కదిలించాలా అనేది కూడా నీట్గా ప్లాన్ చేసుకోండి. అట్లాంటి దాంట్లో ఏదైనా ఇష్యూ ఉందంటే మాత్రం డెఫినెట్గా పోలీసులతో చర్చించండి, దానిపైన సార్ట్ అవుట్ చేద్దాం మనం కూడా. ఇంక ఇది కాకోకుండా ప్రొసెషన్ రోజు ఏదైతే నిమజ్జనంకి వెళ్ళాలో వెళ్ళేటప్పుడు ఏ రూట్లో వెళ్ళాలి, ఏ టైమింగ్కి వెళ్ళాలి అనేది కూడా ఏదైతే అప్రూవ్డ్ టైమింగ్ అప్రూవ్డ్ రూట్లో ఉంటే ఆ టైంకి వెళ్ళాలి, ఆ రూట్లోనే వెళ్ళాలి. దయచేసి ఒక రూట్ అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ మేము ఇంకో రూట్లో వెళ్తాం అనేది మాత్రం ఉండకూడదు. డెఫినెట్గా దీంట్లో పోలీసులు మాత్రం సపోర్ట్ చేయాలి. ఏ రూట్ అయితే మనం ఫిక్స్ చేసుకుంటామో, ఏ టైం అయితే చెప్పుకుంటామో ఆ టైంలోనే చేయండి. ఇంక ఇది కాకోకుండా మెయిన్గా మెయిన్ ఇష్యూస్ నేను చూసినట్టయితే లాస్ట్ 2 ఏళ్ళ 3 ఏళ్లలో వినాయక చవితి టైంలో మెయిన్ ఇష్యూస్ వస్తుంది ఈ మ్యూజిక్ లేట్ నైట్ పెట్టడం కానీ, ఇలా సౌండ్ ఎక్కువ పెట్టడం కానీ దీనివల్ల ఉంటుంది. సో డెఫినెట్గా ఎవరికి ఇన్కన్వీనియన్స్ లేకోకుండా 10:30 అట్ మ్యాక్స్ 11కి ఆ టైం కల్లా మనం కూడా మైక్ సిస్టమ్ అనేది కూడా సౌండ్స్ అనేది ఆపేసుకుంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇల్లు కూడా ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కూడా ఉండదు. సో డెఫినెట్గా దీంట్లో ఈ సౌండ్ సిస్టమ్ ఏదైతే ఉందో 10:30 11 o'clock at max ఆ టైం క్లోజ్ చేసుకునేలా చూసుకోండి. ఇంక ఇది కాకోకుండా నిమజ్జనం రోజు ఏదైతే ఉందో మనం పోతున్నప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ వెహికల్స్ ఉంటాయి, అంబులెన్స్లు అవ్వచ్చు, ఇట్లాంటివి ఉంటాయి. డెఫినెట్గా అట్లాంటి దానికోసం క్లియర్ ప్యాసేజ్ అనేది ప్రొవైడ్ చేయండి. డెఫినెట్గా అంబులెన్స్లు అనేటివి, ఫైర్ అనేటివి ఇవన్నీ కూడా ఎప్పుడూ ఇంపార్టెంట్ కాబట్టి డెఫినెట్గా మనం ప్రొసెషన్తో పాటు వీటికి కూడా ప్యాసేజ్ ఇచ్చి దాటికి కూడా అలో చేసుకునేలా చూసుకోవాలి. ఇంకోటి వచ్చేసి సౌండ్ సిస్టమ్ ఏదైతే మనం మ్యూజిక్ పెట్టుకుంటామో, దేవుడి పాటలు పెట్టుకుంటామో, ఇవన్నీ కూడా పర్మిసిబుల్ లిమిట్స్లో సౌండ్లో పెట్టుకోండి. ఎక్కువ సౌండ్ ఏం లేకోకుండా నీట్గా చూసుకోండి, ఎటువంటి ఇష్యూస్ కూడా లేకుండా చూసుకోండి. ఇంకా మెయిన్ హాస్పిటల్స్, స్కూల్స్ ఇట్లాంటి దగ్గర ఎక్కడైతే మనం వినాయకులు పెట్టినట్టు ఉంటుందో అట్లాంటి చోట కూడా ఈ క్రాకర్స్ కానీ ఈ డీజేలు కానీ ఇవి కూడా ఏమంటారు ఇన్కన్వీనియన్స్ లేకోకుండా ప్లాన్ చేసుకోండి ఏదైనా కానీ. ఇది కాకోకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, రెవెన్యూ తరపు నుంచి కూడా మేము ఒక కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేసుకుంటాం. డెఫినెట్గా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఇమీడియట్గా ఈవెన్ చిన్నదైనా కానీ కంట్రోల్ రూమ్కి మీరు తెలియజేస్తే డెఫినెట్గా దానిపైన యాక్షన్ తీసుకుంటాం. అది ఎవరి పరిధిలోకి వస్తే ఎవరి మ్యాటర్ అయినా కానీ కలిసి కోఆర్డినేషన్లో వర్క్ చేసి ఆ ఇష్యూ ఇమీడియట్గా రిజాల్వ్ చేసేకే ట్రై చేస్తాం. సో డెఫినెట్గా కంట్రోల్ రూమ్ ఏదైతే నెంబర్ ఉంటుందో మేమంతా కూడా తెలియజేస్తాం ఏ నెంబర్ అనేది. దాంట్లో ఏం ఇష్యూస్ ఉన్నా కూడా కంట్రోల్ రూమ్కి మీరు తెలియజేస్తే ఇమీడియట్గా కూడా మేము రెస్పాండ్ అవుతాం.
ఇంక ఇది కాకోకుండా అయితే ప్రొసెషన్ రోజు మేము కూడా డ్రోన్ సర్వేలెన్స్ అనేది కూడా ఏర్పాటు చేసుకుంటాం. సో డెఫినెట్గా కూడా అందరూ కూడా ఏదైతే రూట్ చెప్తామో అది ఏదైతే ఉందో ఎటువంటి ఇష్యూస్ కానీ ఏమి ప్రొవోకేటివ్గా ఏం లేకోకుండా చూసుకోండి. మా వైపు నుంచి కూడా మేము కంటిన్యూస్గా డ్రోన్ సర్వేలెన్స్ పెడతాం. ఆ రోజు మోస్ట్లీ ఇక్కడ ఒక 3-4 చోట్ల నిమజ్జనం ఉంటుంది. సో మెయిన్ రూట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా మేము డ్రోన్ సర్వేలెన్స్ అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము. ఇంక ఇది కాకోకుండా ఇందాక మా సిఈ గారు చెప్పినట్టు ఎక్కడా కూడా పొలిటికల్ సాంగ్స్ కానీ, అబ్సీన్ డాన్సెస్ కానీ, సాంగ్స్ కానీ, వల్గర్ సాంగ్స్ కానీ ఇట్లాంటివి కూడా ఎటువంటిది లేకోకుండా, ఇది వినాయక చవితి కాబట్టి, దేవుడిది కాబట్టి అదే విధంగానే మనము ఒక భక్తి శ్రద్ధలతో మనం ఈ వినాయక చవితి అనేది జరుపుకోవాలి. రైట్ ఫ్రమ్ మనం ఎప్పుడైతే దేవుణ్ణి పెడతామో లాస్ట్ వరకు కూడా, ఇమర్షన్ అయిపోయే వరకు కూడా మనం అదే భక్తితోనే చేసుకోవాలి.